నంద్యాల సమీపంలోని రైతునగరం వద్ద దారి దోపిడీ దొంగలు హల్చల్ చేశారు. ఒక వెంచర్ వద్ద నిలిచి ఉన్న కారుపై దాడి చేసి డ్రైవర్ ప్రభాస్ ను తీవ్రంగా గాయపరిచారు. నంద్యాల సమీపంలోని శాంతరం మెడికల్ ఆసుపత్రి వద్ద జరిగిన దారి దోపిడీ సంఘటన మరవక ముందే రైతునగరం వద్ద దారి దోపిడీ జరగడం కలకలం రేపుతోంది. దీంతో రాత్రి వేళల్లో గ్రామీణ వాసులు బయటకు వెళ్లడానికి భయాందోళన చెందుతున్నారు. నంద్యాల సమీపంలోని రైతునగర్లోని ఒక వెంచర్ వద్ద కారు నిలిచి ఉండగా ఇద్దరు ముసుగు దొంగలు కార్ డ్రైవర్ ప్రభాస్ పై దాడి చేశారు. కత్తులు, కట్టెలతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. కార్ డ్రైవర్తో పాటు మరో మహిళ కూడా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. తీవ్ర గాయాలైన వారిని వైద్యం కోసం నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సంఘటనా స్థలాన్ని నంద్యాల ఐపీఎస్ అధికారిని డీఎస్పీ మందాజావలి ఆల్ఫోన్స్ పరిశీలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
బయటకు వస్తారులే, రాకుండా ఎక్కడ పోతారు?
దొరుకుతారు ఎప్పుడోసారి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.